నమస్తే, SR7TV news కు స్వాగతం. అడిగిన మింగేసిన పెద్దిరెడ్డి, రాజంపేట ఇంచార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ప్రెస్ మీట్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం తను పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సుగవాసి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పదవులను అడ్డు పెట్టుకుని భూ కబ్జాలు చేయడం జరిగింది. మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో చాలా దూరం దట్టమైన అడవి ప్రాంతం, అడవి మధ్యలో సువిశాలమైన రోడ్డు, రోడ్డుకు ఇరువైపులా 20 అడుగుల ఎత్తులో ఇనుప కంచెలను వేయడం జరిగింది. అడవి మధ్యలో 100 ఎకరాలు విశాలమైన భవనం నిర్మించడం జరిగింది. మంగళంపేట ఆనుకొని ఉన్న పెద్దిరెడ్డి వ్యవసాయ భూమి 295, 296 సర్వే నెంబర్లలో 23.69 ఎకరాలనే కదా చెబుతున్నారు. దాన్ని సబ్ డివిజన్ చేసిన తర్వాత 2000, 2001 సంవత్సరాలలో దాన్ని 45.8 ఎకరాల్లోకి రిజిస్టర్ చేయడం జరిగింది. తరువాత రెవెన్యూ రికార్డులలో 295/1A, 295/B, 295/C, 295/D, 295/E, 296/A, 296/Bగా సృష్టించిన 45.8 ఎకరాల భూమి 75.75 గాను ఆ తర్వాత 100 ఎకరాలకు చేయడం జరిగిందని తెలియజేశారు. ఇన్ని ఎకరాల భూమిని అధికారులతో సర్వే నిర్వహించడానికి మేము సిద్ధం. ప్రజల తరపున కానీ పార్టీ తరపున కానీ మేము సిద్ధంగా ఉన్నాము. మీరు సిద్ధమా అని ప్రెస్ మీట్ ద్వారా తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
నిన్న మొన్న మన ప్రాంతంలో పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి భూ ఆక్రమణల మీద జరుగుతున్న వ్యవహారాల మీద మాట్లాడదామని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మనందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల కాలంలో వైకాపా హయాంలో జరిగిన అనేక రకాలైన ప్రజాధనం దోపిడీల గురించి, అందులో ఈ యొక్క భూముల వ్యవహారం కూడా ఒక చిన్న భాగం మాత్రమే. పూర్తిగా వీళ్ళు చేసినట్టనే చెప్పుకోవాలంటే కొన్ని రోజుల తరబడి చెప్పుకునే పరిస్థితి ఉంది. కాకపోతే ఈ భూముల విషయానికి వస్తే పులిచెర్ల మండలంలో ఇప్పుడుండే అన్నమయ్య జిల్లా, ముందుండే చిత్తూరు జిల్లా, పులిచెర్ల మండలంలో ఇప్పుడు కూడా చిత్తూరు జిల్లానే, పార్లమెంట్ వచ్చి రాజంపేట కిందకి వస్తుంది. పులిచెర్ల మండలంలో మంగళంపేట రెవెన్యూ విలేజ్లో మనందరికీ తెలుసు, ముంగిలిపట్టు ఒక రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా.
ఇక్కడ ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రాన్ని దాదాపుగా 100 ఎకరాలు ఫెన్సింగ్ వేసి కంచె వేసి పెట్టుకున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన కుటుంబీకుల పేరుతో ఉంది. అక్కడ రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలను అతిక్రమిస్తూ కంచె వేసుకోవడం కానీ, రోడ్డు వేసుకోవడం కానీ, ఆక్రమించుకోవడం కానీ ఇవన్నీ జరిగినాయి. ఇవన్నీ మన భారత రాజ్యాంగంలో ఉండే చట్టాలకు వ్యతిరేకం. రోడ్లు వేయకూడదు. మీకు తెలుసు, ఒక చిన్న ప్రాజెక్టు కట్టినప్పుడు అటవీ ప్రాంతం ముంపునకు గురైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి క్లియరెన్స్ తెచ్చుకోవాలంటే ఎంత కష్టమో మనందరికీ తెలుసు. ఎవరైనా ప్రజలు అటవీ ప్రాంతంలో గుళ్ళు గోపురాలు ఉండి చిన్నపిల్లలను తీసుకుపోయి పుట్టు వెంట్రుకలు తీసుకోవాలన్నా కూడా అక్కడికి రోడ్డు సౌకర్యాలు లేవు. కారణం ఏమంటే అది అటవీ ప్రాంతమే ఉంటుంది. ఒక్క చదరపు గజం కూడా వాళ్ళు వదలరు. అటువంటి ప్రాంతంలో ఇంత పెద్ద వ్యవసాయ క్షేత్రం ఎలా వచ్చింది అని అడిగితే ఈనాడు దినపత్రికలో వార్త వస్తే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయిస్తారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద అభాండాలు వేయడం. చంద్రబాబు నాయుడు గారికి రాయించాల్సిన అవసరం ఏముంది? మీరు చేసిన నిర్వాకాన్ని పత్రికా సోదరులు ప్రజలకు తెలియజేస్తా ఉండాలి. తెలుగుదేశం పార్టీకి ఏ సంబంధము లేదు. తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా విచారణ చేయిస్తుంది. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు క్లీన్ చిట్ ఇచ్చినారని మీరు చూపిస్తున్నారు ఈరోజు. నిన్న తిరుపతిలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అధికారులు ఉన్నప్పుడు కొంతమంది వాళ్లను లోబర్చుకొని తీసుకున్న సర్టిఫికెట్లు కాదు, ఇంకా లోతైన విచారణ జరగబోతా ఉంది. నిన్ననే దాని మీద ఒక కమిటీ వేసినారు. ఇన్వెస్టిగేటింగ్ టీంను చిత్తూరు జిల్లా కలెక్టరు, చిత్తూరు జిల్లా ఎస్పీ, చిత్తూరు జిల్లా ఫారెస్ట్ అధికారులు కలిసి జాయింట్ టీము వేసినారు. అక్కడ ఆ రెవెన్యూ విలేజ్ లో, మంగళంపేట రెవెన్యూ విలేజ్ లో 295, 296 సర్వే నెంబర్లు ఉన్నాయి. మనం 1952 రికార్డులు చూసుకుంటే అక్కడ కేవలం 23 ఎకరాల భూమి ఉండాలి రెండు సర్వే నెంబర్లలో కలిసి. 17 ఎకరాలు ఒక దాంట్లో, 5 ఎకరాలు ఒక దాంట్లో, 22 ఎకరాల చిల్లర, 23 ఎకరాల దాకా ఉండాలి.
అంతే ఉండాలి, ఎప్పటికీ అంతే ఉండాలి. దాన్ని సబ్ డివిజన్ చేసినా అంతే ఉండాలా, సబ్ డివిజన్ చేయకపోయినా అంతే ఉండాలి. ఆ భూమిని పెద్దిరెడ్డి కుటుంబీకులు కొన్నారు. కొన్న తర్వాత విచిత్రంగా ఆ భూమిని సబ్ డివిజన్ చేస్తే భూమి 25 ఎకరాలు ఉండే భూమి 50 ఎకరాలు అయిపోయింది. ఇది ఎలా సాధ్యం? సబ్ డివిజన్ ఏ పర్పస్ కోసం చేస్తారు? ఎందుకు చేస్తారు? 25 ఎకరాల భూమి సబ్ డివిజన్ చేస్తానే 50 ఎకరాలు ఎందుకైంది? 50 ఎకరాల భూమి మళ్ళీ రిజిస్టర్లో వేరే వాళ్ళ పేర్లతో చేర్చుకుంటానే 75 ఎకరాలు అయిపోయింది. మీకు వివరాలు అన్నీ ఇచ్చినాను రాసి పేర్లతో సహా. వాస్తవంగా ఆ రెండు సర్వే నెంబర్లు పట్టా భూములే. అవి గ్రామానికి దగ్గరలో, ఇప్పుడు శాటిలైట్ సర్వేలో చేస్తే మంగళంపేట గ్రామానికి ఆనుకొని దగ్గరగా ఉన్న భూములు అవి, చూసుకోండి మీరు. కానీ వ్యవసాయ క్షేత్రం నట్ట మీరు చూపిస్తా ఉండేది అక్కడ చూపిస్తున్నారు. ఇది మీరు ఏ అటవీ అధికారులను లోపరుచుకొని, ఏ రెవెన్యూ అధికారులను లోపరుచుకొని చేసుకున్నారు? కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ అధికారి ద్వారా సర్వే చేయించినారు? ఏ అధికారి ద్వారా విచారణ చేయించినారు? రెవెన్యూ అధికారులు, ఫారెస్ట్ అధికారులు కలిసి జాయింట్ సర్వే చేయాల్సిన అవసరం ఉందా లేదా? 1952లో రెండు సర్వే నెంబర్లలో 25 ఎకరాలు మాత్రమే ఉండే భూమి ఆ తర్వాత 50 ఎకరాలయ్యి, తర్వాత 75 ఎకరాలయ్యి, మీరు 75 ఎకరాలు ఈరోజు మీ కుటుంబ సభ్యుల పేర్లతో రిజిస్ట్రేషన్ పొంది ఉండారు. అది ఆక్రమణలో చూస్తే 100 ఎకరాలు ఉంది. ఇంకో 25 ఎకరాలు అక్రమంగా ఆక్రమించుకొని 100 ఎకరాలకు మీరు అటవీ చట్టాలకు విరుద్ధంగా మీరు కంచె వేసుకొని ఉండారా లేదా? అందులో అత్యాధునిక భవంతి నిర్మించుకొని ఉండారా లేదా? పులిచెర్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ నిధులతో మీరు మీ వ్యవసాయ క్షేత్రానికి రోడ్డు వేసుకున్నారా లేదా? కేవలం కాలిబాట మాత్రమే ఉండే ఆ రోడ్డును తారు రోడ్డుగా ఎట్లా మార్చినారు? ఫారెస్ట్ వాళ్ళు ఎవరు మీకు పర్మిషన్ ఇచ్చినారు? 25 ఎకరాల భూమి, పట్టా భూమి, గ్రామానికి ఆనుకోని ఉండే భూమి నట్ట నడి అడవిలోకి ఎలా మారిపోయింది? సర్వే నెంబర్లు గ్రామానికి ఆనుకొని ఉంటే మాకు రిజిస్టర్ ఉండేదని మీరు చూపిస్తున్నారు. ఆ భూమి చూస్తే నట్టనడి ఫారెస్ట్ ఏరియాలకి ఎట్లా మారిపోయింది? మారిపోయిన భూమి నాలుగింతలుగా ఎట్లయిపోయింది? 25 ఎకరా, 23 ఎకరాలు ఉండాల్సిన భూమి 100 ఎకరాలకు ఎలా చేరింది? వీటన్నింటికి మేము వస్తాం, మంగళంపేటకు వస్తాం. మీరు అందరికీ అక్కడ ఉన్న వాస్తవాలు చూపించి నిజానిజాలు వివరించగలరా పెద్దిరెడ్డి గారు? మేము అడుగుతున్నాం. మీరు ప్రజా జీవితంలో ఉండారు, బాధ్యతాయుతమైన పదవులు నిర్వహించినారు. ఈ రోజు ప్రజలకు బాధ్యతగా మీరు సమాధానం చెప్పాలా? మేము వస్తాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళందరము మీరు డేట్ ఫిక్స్ చేస్తే ఆ తేదీకి చలో మంగళంపేట అని మేమంతా వచ్చి ఆ ముంగిలిపట్టు అటవీ ప్రాంతంలో మీరు నిర్మించిన వ్యవసాయ క్షేత్రాన్ని, మీరు చేస్తా ఉండే వ్యవసాయాన్ని 15 అడుగుల ఎత్తుతో ఇనుప కంచె వేసి ప్రహరీ గోడ నిర్మించుకొని మీరు అప్పుడప్పుడు అక్కడ ఏ సమావేశాలు జరుపుకుంటా ఉన్నారు, ఇవన్నీ మాకు చూపించి వివరించగలరా? ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మీకుందా లేదా? మమ్మల్ని రమ్మంటారా? మేము వస్తాం. ఈ అక్రమాలన్నిటి మీద జిల్లాలో కమిటీ వేసినారు ముఖ్యమంత్రి గారు. దీని మీద విచారణ జరగబోతా.